ఆరేడు సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ సమావేశాలు అనేవి జరగలేదు. ఏఐటీసీ గెలిచిన తర్వాత గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిన తర్వాత స్ట్రక్చర్డ్ సమావేశాలు జరపాలని కోరాం. నవంబర్ నెలలో డైరెక్టర్ లెవెల్లో స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగింది. తర్వాత రెండు నెలలకే మళ్ళీ చైర్మన్ లెవెల్ స్ట్రక్చర్ సమావేశం జరిగింది. మళ్ళీ నిన్న ఇరవై ఏడవ తేదీ నాడు డైరెక్టర్ పా లెవెల్ స్ట్రక్చర్ సమావేశం జరిగింది. సింగరేణిలో దాదాపు పది సంవత్సరాల తర్వాత డైరెక్టర్ పా ఒక ఐఏఎస్ ఆఫీసరు రావడం అనేది జరిగింది. ఆయన సమక్షంలో నిన్న ఈ యొక్క స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగింది. గతంలో జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో ఏదైతే అంగీకరించారో వాటిపైన ఇంకా కొన్ని సర్క్యులర్స్ ఇవ్వలేదు, అవి ఇవ్వాలని, అవన్నీ అమలు చేయాలని చెప్పేసి కోరాం. ముఖ్యంగా mining staff, tradesmens medical unfit అయితే రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఏఐటీసీ యూనియన్ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇప్పించడం అనేది జరిగింది. సేమ్ జాబ్ టీబీజీ కేసు వచ్చిన తర్వాత అవి రద్దు చేసి హెడోర్మెన్ అన్ఫిట్ అయినా సర్ఫేస్లో జనరల్ మజూరుగా పంపించారు. ఇది అన్యాయమని గత స్ట్రక్చర్ సమావేశంలో అంగీ మాట్లాడితే మైనింగ్ స్టాఫ్కి, ట్రేడ్స్మెన్ సూపర్వైజర్స్కి సేమ్ జాబ్ ఇస్తామని ఒప్పుకున్నారు. ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్కి కూడా ఇవ్వాలని కోరాం. దాని మీద నెక్స్ట్ సమావేశంలో నిర్ణయం చేస్తామన్నారు. దానిపైన ఈ నెలలో సర్క్యులర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్టాగే మారు పేర్ల మీద పనిచేశారని కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఆపేశారు. గత సమావేశంలో అడిగాం, వీళ్ళు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కంపెనీలో పనిచేశారు, ఏదైనా కారణం వలన ఇంటి పేరు పేరు మార్పు ఉంటే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఆపడానికి వీలేదని అడిగాం. మేనేజ్మెంట్ అంగీకరించింది. అది ఏదైతే అడ్వకేట్ జనరల్ ఉన్నాడో ఆయన సలహా కొరకు పంపించారు. ఆయన యొక్క నిర్ణయం రాలేదని ఆగింది. నిన్న కూడా మేము మాట్లాడాం. అడ్వకేట్ జనరల్తో మాట్లాడి తొందరలోనే దాన్ని పరిష్కారం చేస్తామని డైరెక్టర్ గారు అంగీకరించడం అనేది జరిగింది. అట్లనే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకి డిపెండెంట్ వయసు పెరిగేదాన్ని యాజమాన్యం అంగీకరించింది.
వాళ్ళది పరిష్కారం చేస్తున్నారు. కానీ కొంతమంది ఆనాడు ముప్పై ఐదు సంవత్సరాలు దాటిపోయినాయి అని ఉద్యోగం దొరకదని భయానికి టెన్త్ క్లాసు డిగ్రీ సర్టిఫికేట్ పక్కన పెట్టి కొన్ని ఎనిమిదో తరగతో ఏడో తరగతో చదివినట్టుగా కొన్ని సర్టిఫికేట్ తెచ్చి పెట్టారు. దానికి కంపెనీ వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు పెట్టినారు కాబట్టి విజిలెన్స్ ఎంక్వైరీ చేసి వీళ్ళకు ఉద్యోగాలు దొరకవు, డబ్బులు ఇవ్వని పెట్టారు. మరి అది కేసీఆర్ గారు అంగీకరించిన నాడే ముప్పై ఐదు నుంచి నలభై చేసి ఉంటే వీళ్ళెవరు కూడా దొంగ సర్టిఫికేట్ పెట్టినోళ్ళు కాదు. కాబట్టి వన్ టైం మెజర్గా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని కోరాం. ఒక్క కులం పేరు మారిన వాళ్ళది తప్ప మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి యాజమాన్యం అంగీకరించారు. అట్లనే సింగరేణిలో గతంలో మనం చూసాం, క్లర్కల్ కానీ, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లు కానీ, చార్జ్ అండ్ ఫోర్మెన్లు కానీ, ఓవర్మెన్లు కానీ బయట నుంచి తీసుకున్నారు. సింగరేణిలో అనేక మంది చదువుకునేటువంటి వాళ్ళు ఉంటే బయట నుంచి తీసుకోవడానికి వీల్లేదు, సింగరేణిలో పనిచేసే వాళ్ళ నుంచే తీసుకోవాలని అడిగితే ఈ గత సంవత్సర కాలంగా ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లను తీసుకున్నారు, చార్జ్ అండ్ ఫోర్మెన్లను తీసుకున్నారు, వెల్డర్స్ని తీసుకున్నారు, ఐటీఐ ఎలక్ట్రి వీళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. క్లరికల్ కూడా తీసుకోవడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. సుమారు ఐదు వేల మంది పైన కార్మికులు అప్లై చేసుకున్నారు. యాజమాన్యం ఎగ్జామ్ పెట్టడం లేటుగా అయ్యే వరకు ఈ యాక్టింగ్ చేస్తున్న క్లర్కులు కోర్టుకు పోయారు. ఆ విషయాన్ని నేను మేము స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడాం. ఏదైతే ఐదు వేల మంది డైరెక్ట్గా అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ పెట్టాలి, మెరిట్ ఆధారంగానే వాళ్ళకి క్లరికల్ ఉద్యోగాలు ఇచ్చేయాలి. ఈ మూడు వందల అరవై పోస్టులు కూడా వాళ్ళతోటే నింపాలి. ఇంకా ఏమైనా ఖాళీలు ఉంటే మీరు యాక్టింగ్ వాళ్ళ గురించి మాట్లాడండి, వాళ్ళు కోర్టుకు పోయారు ఆ కేసు గురించి మీరు మాట్లాడండి, అది పరిష్కారం చేయండి. కానీ ఈ మూడు వందల అరవై వేకెన్సీస్ మాత్రం అప్లై చేసుకున్న అందరికి కూడా సమాన అర్హత కలిగించి ఎగ్జామ్ బేసిక్గానే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరాం. కానీ కొంతమంది దీన్ని తప్పుదారి పట్టించడానికి ఏఐటీసీ వాళ్ళు ఓన్లీ యాక్టింగ్ క్లర్క్స్నే పర్మనెంట్ చేయమన్నారు, మిగిలినటువంటి వాళ్ళ గురించి మాట్లాడలేదని తప్పు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. మేము అడిగింది స్పష్టంగా ఈ మూడు వందల అరవై వేకెన్సీస్ కూడా అప్లై చేసుకున్నటువంటి అందరి నుంచి మెరిట్ ఆధారంగానే తీసుకోవాలని కోరాం.
వాళ్ళు కోర్టుకు పోయారు కాబట్టి యాక్టింగ్ వాళ్ళు దాన్ని మీరు తర్వాత వచ్చే వేకెన్సీస్లో మాట్లాడండి, వాళ్ళతోటి పరిష్కారం చేయండి అని అడిగాం. కాబట్టి దీన్ని కార్మిక సోదరులు గుర్తించాలని, ఇతర కార్మిక సంఘాలు ఏఐటీసీని బదనాం చేయడానికి ఎవరైతే ఇలాంటివి పెట్టిస్తున్నారో వాడు దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే జేఎంఈటీలు దాదాపు సింగరేణిలో.